అధికారం పోయిందన్న అక్కసుతో జగన్ కూటమి ప్రభుత్వంపై విషం కక్కుతున్నారు. ఓటమిని జీర్ణించుకోలేకపోతున్న జగన్ అండ్కో ముఖ్యమంత్రిగా chandrababu బాధ్యతలు చేపట్టిన నాటి నుండి సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తూనే ఉన్నారు. ప్రజాపాలన అందిస్తున్న chandrababu సర్కారుపై వైసీపీ ఏ రేంజ్లో బురద జల్లుతుందంటే పైశాచికత్వం పరాకాష్ఠకు చేరింది. ఏపీ బ్రాండ్ ఇమేజ్ ను దెబ్బతీసేలా దుర్మార్గంగా వ్యవహరిస్తోంది. ఓవైపు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తూనే మరోవైపు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధే లక్ష్యంగా cm chandrababu, ఆయన నేతృత్వంలోనే మంత్రుల బృందం తీవ్రంగా శ్రమిస్తోంది. ఈ క్రమంలోనే గత ప్రభుత్వంలోని అవినీతిని బయటపెడుతూ అక్రమార్కులపై చర్యలకు సిద్ధమవుతోంది. దీంతో కేసులు, అరెస్టు భయంతో జగన్ బ్యాచ్ కూటమిపై విషం గక్కుతోంది. ఏపీ ప్రతిష్టను దెబ్బతీసేందుకు ఏమాత్రం వెనుకాడడం లేదు వైసీపీ నేతలు. గత ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని ఏమాత్రం ముందుకు తీసుకువెళ్లలేకపోయిన ఆ పార్టీ ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వ ప్రయత్నాలకు భంగం కలిగించాలని చూస్తోంది. ఏపీకి పెట్టుబడులు రాకుండా సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తోంది. యూట్యూబ్ అకాడమీ పెట్టాలన్న ప్రభుత్వ ప్రయత్నాలకు వైసీపీ సోషల్ మీడియా గండి కొడుతోంది. ఏపీలో శాంతి భద్రతలు సరిగా లేవంటూ యూట్యూబ్, గూగుల్ కు ట్యాగ్ చేస్తూ పోస్టులు పెడుతోంది. పెట్టుబడులు పెట్టాలన్నా, అకాడమీ పెట్టాలన్నా హైదరాబాద్కు వెళ్లండంటూ వైసీపీ శ్రేణులు సలహాలు, సూచనలు చేస్తున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చి రెండెళ్లు కూడా కాకముందే ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగాయంటూ ఇప్పటికే వైసీపీ దుష్ప్రచారం మొదలుపెట్టింది. ఏపీ బ్రాండ్ దెబ్బతీసేలా వైసీపీ వ్యవహరిస్తోందంటూ ప్రభుత్వం మండిపడుతోంది. ప్రభుత్వ అనుమానాలకు వైసీపీ సోషల్ మీడియా పోస్టింగులు బలం చేకూరుస్తున్నాయి. ఏపీకి పెట్టుబడులు రాకుండా, సంపద సృష్టి జరగకుండా వైసీపీ చేస్తున్న పన్నాగాలను చూసి ప్రజలు చీదరించుకుంటున్నారు. గత ఐదేళ్లలో విధ్వంసమైన ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణంపై కొత్తగా వచ్చిన TDP, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. సంక్షేమం, అభివృద్ధి దిశగా అడుగులు వేస్తోంది. వీటితో పాటు రాష్ట్ర రాజధాని అమరావతి, పోలవరం ఈ రెండింటినీ వీలైనంత త్వరగా పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. బృహత్తరమైన ఈ రెండు ప్రాజెక్టులు పూర్తయితే అదనపు స్థూల జాతీయ ఉత్పత్తిని అందించడానికి, రాష్ట్రానికి అపారమైన సంపద సృష్టికి దోహదపడతాయని ప్రభుత్వం అంచనా వేస్తోంది. మరోవైపు రాష్ట్రంలోని సాధారణ ప్రజలకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలను పెంపొందించడంపై కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. కానీ వైసీపీ మాత్రం రాష్ట్రాన్ని ఏ విధంగా దెబ్బతీయాలా అనే కుట్రలకు పాల్పడుతోంది. జగన్ కుట్రలు, కుతంత్రాలు, దారుణాలకు అడ్డు అదుపు లేకుండా పోతోందని ప్రతి ఒక్కరూ మండిపడుతున్నారు. ఎన్నికల్లో ఘోరంగా ఓడించినా, పదకొండు సీట్లకే వైసీపీని పరిమితం చేసినా ఇంకా ఆ పార్టీ నేతలకు బుద్ధి రావడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.